Good morning leaders. ఇది మనకు అగ్రి గ్రాన్యూల్స్. దీన్ని మనం 5 కేజీలది ఈ విధంగా తట్టలో పోసుకొని మనము ఇప్పుడు యూరియా అల్లే విధానికి మనం ఏ విధంగా కలుపుకోవాలని చూపెడుతూ జరుగుతుంది. సో ఈ విధంగా పోసిన తర్వాత, సో ఇందులో మనం ప్రొటెక్ట్ అనేది వేసుకుంటున్నాము. ఈ ప్రొటెక్ట్ కూడా మనం ఇందులో కలుపుకోవడం జరుగుతుంది. ఇది అగ్రి 82, అగ్రి 82 అనే జుత మనం కలుపుకోవడం జరుగుతుంది. 150 ML, 150 ML. So right, ఈ విధంగా పోసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఏ విధంగా అంటే మనం ఇచ్చినటువంటి ప్రొటెక్ట్ అనేది అగ్రి గ్రాన్యువల్స్కు పట్టుకోవాలి. అది పట్టుకున్నప్పుడే మనకు పొలంలో అన్ని వేలకు అన్ని జాగాలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా కలుసుకున్న తర్వాత మనము యూరియా సంచి అడుగులో కలిపితే అడుగు మందులో, యూరియాతోని కలిపితే యూరియాతోని మనం కలుపుకోవాలి. సార్, అది బ్యాగ్ కింద గుమ్మరించండి. ఈ విధంగా మనం పోసుకోవాలి. కుదిరితే సో మా మిక్సింగ్ అనేది మనం సరి సమానంలో మిక్స్ అయ్యే విధంగా మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల ఈ అగ్రి గ్రాన్యూల్స్ అనేది యూరియాతో పాటు మిక్స్ అయిపోతుంది. Right, thank you leaders. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఈ యొక్క 30 ఎకరాలకు మనము agri granules plus agri protect ఇవ్వడం జరిగింది. తర్వాత రెండో దశగా నానోటెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా. సో ఇది ఇక్కడ నుండి కనిపిస్తున్నది అంతా,
లాస్ట్ మామిడి తోటలు దాటి.
సో ఇదంతా మనకు 30 ఎకర్స్ వరకు ఉంటుంది.
చెరువు దగ్గరికి.
<laughs> రైట్.
చెరువు లాస్ట్ చెరువు దగ్గర.
Right, super super. ఇది మనం తీసుకున్నటువంటిది agri humic granules plus agri protect.
మన పారిశ్రామికవేత్త.